ఓం శ్రీ గురుభ్యో నమః. గణాధిపతయే నమః. లలితాంబికాయై నమః. ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి చాలామంది అంటుంటారు. ఎంతోమంది వస్తుంటారు, గురువుగారు మేము ఎంత ప్రయత్నం చేసినా మాకు స్థలం దొరకడం లేదండి, ఇల్లు కట్టుకుందామంటే కావడం లేదండి, స్థలం ఉంది కానీ ఇల్లు కట్టుకోవడం కావడం లేదండి, లోన్ దొరకడం లేదండి, చాలా ఇబ్బందికరంగా ఉందండి. gruha yogam ఉండాలి, gruha yogam ఉండాలి, గృహం కట్టుకోవాలి. ఒక్కొక్కరికి gruha yogam ఉన్నా చేతిలో డబ్బు ఉండదు, అనుకూలం ఉండదు. కాబట్టి అలాంటి వారికి మనకు లలితానామాలలోనే చెప్పాడు ఒక నామాన్ని. ఆ నామాన్ని జపం చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద పాళ్ళు తొందరలోనే ఇల్లు స్థలం కొనడమో ఇల్లు కట్టుకోవడమో చేస్తారు. నూతన గృహప్రవేశం కూడా చేస్తారు. అది ఎలా అంటే, ఓం శ్రీ చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగరనాయికాయై నమః అనేటువంటి ఒక నామం. ఓం శ్రీ చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగరనాయికాయై నమః అనేటువంటి ఒక్క నామాన్ని గనక జపం చేసినట్టయితే, అంటే ఈ నామంలో రెండు నామాలు కలిశాయండి, అది మీరు నన్ను తప్పు పట్టకూడదు. రెండు నామాలు కలిపి రాయాల్సి వచ్చింది. శ్రీమన్నగరనాయక వేరు, చింతామణి ఇదొక పాదంలో అదొక పాదంలో ఉంటుంది, ఇదొక శ్లోకంలో. కాబట్టి ఓం శ్రీ చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగరనాయికాయై నమః. శ్రీనగరంలో ఉండబడేటువంటి ఒక శ్రీచక్రం అంటారు, దాన్నే శ్రీనగరము, శ్రీచక్రము అంటారు, మణిపురం అని కూడా అంటారు. ఆ శ్రీచక్రంలో ఉండబడేటువంటి ఒక చివరిలో తొమ్మిదవ ఆవరణలో చివరిలో ఉండ తొమ్మిదవ ఆవరణ పైన చింతామణి గృహంలో ఉండబడేటువంటి ఒక అమ్మవారిని కనుక కొలిచినట్టయితే తొందరలోనే మీరు ఇంటి స్థలం కొనడమో, గృహము కట్టుకోవడమో, గృహప్రవేశం చేయడమో జరుగుతూ ఉంది. అందుగురించి గృహ ఇచ్ఛ ఉన్నటువంటి వాళ్ళు గృహము ఇల్లు కట్టుకోవాలని కానీ ఇంటి స్థలం కొనాలని కానీ ఉన్నటువంటి ఒక వ్యక్తులు మీరు ఓం శ్రీ చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగరనాయికాయై నమః అనేటువంటి యొక్క నామాన్ని గనక ఉచ్చరించినట్టయితే, జపము చేసినట్టయితే నూటికి నూరు పాళ్ళు తొందరలో ఇల్లు కట్టుకోవడం లేదా స్థలం కొనుక్కోవడము, ఇల్లు కట్టుకోవడము ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. దీనికి బాధ లేదు, ఆలోచించవలసిన అవసరం లేదు.
అనుమానపడేటువంటి అవసరం కూడా లేదు. కాబట్టి ఓం శ్రీ చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగరనాయికాయై నమః అనేటువంటి ఒక్క నామాన్ని ఉచ్చరించండి. మీకు అతి తొందరలో మీరు గృహ నిర్మాణం చేసుకోవడానికి ఆ అమ్మవారు మీకు మేలు చూపిస్తుంది. ఇలాంటివి మనకు ఎన్నో దొరుకుతూ ఉంటాయి లలితానామాలలో. ఇది శుభం.